Bollywood hero Varun Dhawan, Keerthy Suresh జంటగా నటించిన బేబీ జాన్ సినిమా మరో 2 రోజుల్లో అనగా డిసెంబర్ 25వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇదే కీర్తి సురేష్ తొలి బాలీవుడ్ సినిమా కావడం విశేషం. ఇప్పటికే సినిమా ట్రైలర్స్, సాంగ్స్ అన్నీ సూపర్ హిట్ అయ్యాయి. నైన్ మాటక్క సాంగ్ అయితే సోషల్ మీడియాలో దూసుకుపోతుంది. ఈ పాట హుక్ స్టెప్తో తెగ రీల్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే తాజాగా ఈ సినిమా ప్రమోషన్స్ కోసం మూవీ టీం అంతా హిందీ BIGGBOSS 18 షోకి వెళ్లారు. అక్కడ హోస్ట్ సల్మాన్ ఖాన్తో కలిసి కీర్తి సురేష్ తెగ అల్లరి చేసింది. హీరో వరుణ్ ధావన్, హీరోయిన్లు కీర్తి సురేష్, వామికా గబ్బి ముగ్గురు బిగ్ బాస్ స్టేజ్పై సందడి చేశారు. ఈ సందర్భంగా తన సినిమాలోని నైన్ మాటక్క పాటకి కీర్తి సురేష్ సల్మాన్ ఖాన్కి స్టేజ్ మీద స్టెప్పులు నేర్పించింది. ఈ క్యూట్ వీడియో అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే డ్యాన్స్ చేసిన తర్వాత ఇది నేర్చుకోవడానికి వరుణ్ ధావన్కి ఒక నెల పట్టిందా అంటూ సల్మాన్ ఖాన్ పంచ్ వేశారు. ఆ తర్వాత వరుణ్ ధావన్కి తన ఫేమస్ డైలాగ్ ఒకటి ఇచ్చి ఇది చిన్నపిల్లాడిలా చెప్పు అంటూ ఛాలెంజ్ చేశారు సల్మాన్. వరుణ్ అదిరిపోయేలా డైలాగ్ చెప్పాడు. ఇలా బిగ్ బాస్ స్టేజ్ మీద బేబీ జాన్ సినిమా విశేషాలను మూవీ టీం పంచుకుంది. అయితే ఆసక్తికర విషయం ఏంటంటే ఈ సినిమాలో సల్మాన్ ఖాన్ క్లైమాక్స్ ఫైట్లో 6 నిమిషాల పాటు కనిపించబోతున్నట్లు సమాచారం.